దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే స్వామివారి దేవాలయాన్ని గురించి ఏదేదో మూఢనమ్మకాలు. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ప్రతి భక్తుడికి స్వామివారి దర్శనం కొన్ని క్షణాలే లభిస్తూ ఉంటుంది రద్దీ వల్ల. అది కాకుండా కొన్ని గంటల సేపు క్యూ వరుసల్లో నిలబడి లోపలికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోగానే వాళ్ళకు బయట వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది, వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి నిలిచి స్వామివారిని ఆపాదమస్తకం పాదాల నుంచి శిరస్సు వరకు తృప్తిగా దర్శించుకోవడానికి కానీ, గర్భాలయంలో గర్భాలయం ఎలా ఉంటుంది, గర్భాలయంలో మిగిలిన దేవతామూర్తులు ఎవరెవరు ఉంటారు, వారి లక్షణాలు ఏంటి, వారి అలంకారాలు ఏంటి, దాని గురించి తెలుసుకోవడం కానీ, లేక ఆలయంలో వివిధ మంటపాలు, వివిధమైన అంగాలు ఎన్నో ఉంటాయి ఆగమశాస్త్ర ప్రకారంగా.